హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అమ్మయ్యా, ఇప్పుడు మేమందరం హ్యాపీ మా కల ఫలించినందుకు. అంటే మా ఇంట్లో అసలు ఇంతవరకు మహాలక్ష్మి అసలు పుట్టలేదు. ఇగో ఇప్పుడు పుట్టిందుల్లా ఇరవై సంవత్సరాల తర్వాత. అందుకే ఇగో మీతోటి ఈ సంతోషాన్ని పంచుకోవాలని ఇగో ఈ వీడియో అయితే పెడతాన్నా. ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు కానీ నేనేమనుకుంటానో మీకు చెప్పాలుల్లా. నా మనసులో ఎంత సంతోషం ఉందో అదంతా మీతోటి పంచుకోవాలని అయితే ఇక నేను మీ ముందుకు వచ్చేసిన ఈ వీడియో పట్టుకొని. ఇక చూసేద్దాం పదండి. ఇక అమ్మాయి కోసం ఎదురు చూడంగా ఎదురు చూడంగా ఆడపిల్ల పుడితే ఎట్లుంటుంది చెప్పుండ్రి. మాకు ముగ్గురు మామయ్యలు, ముగ్గురు మామయ్యలకి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులకి ఎనిమిది మంది అబ్బాయిలు. చూసిండ్రా, అసలు అమ్మాయే లేదు. మాకిగా ఎంత టెన్షన్ అంటే అసలు ఈ జనరేషన్లో మరి ఆడపిల్ల ఉందా లేదా అని ఇక మాకు అందరికీ టెన్షన్ వచ్చేసింది. మనం ఏం చేయగలం చెప్పండి, దేవుడిచ్చే సంతానం ఏదైనా స్వీకరించాల్సింది. ఇక అందరం కలిసి మా ఇంటి దైవమైన ఎల్లవ్వ తల్లిని ఇక వేడుకున్నాముల్లా. ఇక వేడుకున్నోళ్ళే ఆ ఎల్లమ్మ పట్నాలప్పుడు ఇక ఆ తల్లి ఒంటిపైకి వచ్చి ఇక మీకు వచ్చే సంతానం, రాబోయే సంతానం అయితే ఆడపిల్ల పుడుతుంది, ఇక నా పేరు పెట్టుకోండి అని ఆ తల్లి అభయహస్తంతో మాకు అభయం ఇచ్చింది. ఇక మేము అదే నమ్ముకున్నాం. ఇక ఇంటి దేవత కదా, మాకైతే కంపల్సరీ ఆడపిల్ల వస్తుందని మా అందరికీ నమ్మకం ఉన్నది. ఇక అట్లనే ఆ తల్లి చెప్పినట్టుగానే మాకైతే ఆడపిల్ల వచ్చింది. ఆ తల్లి మాకేమని చెప్పింది, మీకు రాబోయే సంతానం ఆడపిల్ల పుడుతుంది, నా పేరు పెట్టుకోండ్రి అని చెప్పింది. చూడుండ్రి, మా పాప కూడా మంగళవారమే పుట్టింది. అంటే ఆ తల్లి అంత మహిమగల్ల తల్లి, మా ఎల్లమ్మ తల్లి, మా ఇంటి దైవం. ఆ తల్లికి పాదాలకు శతకోటి వందనాలు. Thank you తల్లి, మాకైతే ఎంత సంతోషం ఉంది అమ్మ, నిన్ను నిద్రలో కూడా మేము అసలు మరవం తల్లి.
जबर जा, जंप बस जा.
Welcome చిట్టి తల్లి. గసనాయి బావనగర్ గసన్. तुम कट कर।